ఓం నమో వెంకటేశాయ. గేయ రామాయణం yuddhakanda. శ్రీరామ్ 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 శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ. నీ పేరు వేయి నామాల సాటి వరనామ మమ్మేలు కరుణతోటి.
వేరొక్క రథమెక్కి లంకేశుడు యుద్ధమే చేయగా మరలవచ్చే. మాతలి సారథిగ దివ్యరథము రామునకు దేవేంద్రుడంపించెను. పది తలలు ఇరువది బాహువులను ధరించి రావణుండను రాహువు శ్రీరామచంద్రుణ్ణి గ్రసించెను. విడిపించుకొని స్వామి చెలరేగెను. అలసిన రావణుని కాచేందుకు సారథి రణభూమి తప్పించెను. అగస్త్య మౌని ఆ తరుణమ్ములో దాశరథి చెంతకే చేరవచ్చే. శత్రువును త్రుంచగా చింత తీరగా ఆయువును పెంచగా శుభము కూర్చగా ఆదిత్య హృదయమును మంత్రమును ఉపదేశమునరించే అగస్త్య మౌని.
శ్రీరామభద్రుడా ఈ మంత్రము ముమ్మారు జపించు శౌచమ్ముతో అనుట విని రాముడటులాచరించే. రామరావణ యుద్ధమారంభమాయే. నింగికి సాటియన నింగియౌను, కడలికి సాటియన కడలియౌను. రామ రావణ పోరుకి అవనిలోన రామ రావణ యుద్ధమే సాటియౌను అని సకల దేవతలు కీర్తించగా దాశరథి దశకంఠు శిరసు త్రుంచే. క్షణములో ఆ శిరసు తిరిగి మొలిచే. ఒక వంద మారులది అటుల జరిగే. అది చూసి రాముని రథసారథి మాతలి ఈ రీతి బోధించెను. శ్రీరామ తెలియనట్లుంటివే బ్రహ్మాస్త్రమును వేసి చంపవేమి.
అది విని వెంటనే రఘువీరుడు స్మరించి సంధించ బ్రహ్మాస్త్రము. నాటనది రావణుని గుండెలోన అతని ప్రాణాలతో జొచ్చె భూమిలోన. అమితమౌ బలశాలి తపస్సాలి మహా తేజస్వియును నీతి విదుడు అయినట్టి రావణ బ్రహ్మచరిత ముగిసెనిటు శ్రీరామ ప్రభువు చేత. సురలోక దుందుభులు మారు మ్రోగే చల్లగా పరిమళపు గాలి వీచే. దివి నుండి కురిసింది పూలవాన అందుకొని రాఘవుడు అభినందన. నేలపై రాలిన అన్న దేహం కనినంత కట్టె తెగ విభీషణుడి శోకం. సోదరుని దుర్గతికి పరితపించే పరిపరి విధముల పరితపించే. సకల వేద వేదాంగ వేత్త నీవు సోదరా ఈ రీతి రాలినావు. శ్రీరాముడను సింహ శౌర్యానికి మత్తగజమై నేల కూలినావు.
ఈ నీలమేఘుడను వర్షధార ఆర్పెనా చెలగెడు రావణాగ్ని అని ఎంతో దుఃఖించె విభీషణుండు అతనిని ఓదార్చె రఘురాముడు.
యుద్ధమున వీరులకు సహజ ధర్మం గెలుపోటములు మనమెరుగలేము. నీ అగ్రజుడు పొందే వీరమరణం విలపించుటది నీకు తగుదు సుమ్ము. అనునయపు వాక్యాలు తెప్పరిల్లి అన్నకు ప్రేత కర్మలాచరించగా అనుమతిని కోర విభీషణుండు అంగీకరించెను శ్రీరాముడు. మిత్రమా మరణముతో పాటుగా అణగారిపోవును శత్రుత్వము. మరణించినట్టి వీరుడిప్పుడు నీకు వలె నాకును భ్రాత సముడే అనుచున్న వచ్చినది మండోదరి దీనాతి దీనయ్యార్తితోటి. చూస్తున్న ప్రతి వారి గుండె కరగగా విలపించి పలవించని రీతిగా. శివ బ్రహ్మలను నాదమెప్పిస్తివి కడకు కామోపహతుడవై మరణిస్తివి. విష్ణువే రాముడని విస్మరించి ఈ రీతి దుర్గతుల పాలైతివి. పంచేంద్రియాలను నిగ్రహించి ఒకనాడు నీవెంతో తపము చేయ పగబట్టెనాయేమి అన్నట్లుగా అవి నేడు నిన్నిట్లు చంపెనేమో. సీతాపహరణమను పిరికి చేష్ట మన వంశనాశనపు హేతువయ్యే. హితవాలకించని నీ గర్వము అది నేడు ఇచ్చినది ఫలితము అని రమణి దుఃఖించి మూర్ఛిల్లెను. రావణునికి ఉత్తర క్రియలయ్యెను. మాతలి రథముతో మరలిపోయే విభీషణుడు లంకకు ఏలికయ్యే.
శ్రీరామ రామ రామ శుభనామ సీతామనోభిరామ నీ పేరు వేయి నామాల సాటి వరనామం మేలు కరుణతోటి.